హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు యక్షిని వెబ్ సిరీస్ గురించి డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో చేసినా అది మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. సినిమా స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ సీన్ వచ్చేసి ఒక అడవి ప్రాంతంలోకి ఒక తాంత్రికుడు, ఒక చిన్న పిల్లవాడు ఇద్దరు వెళ్తారు. ఆ తాంత్రికుడు పేరు వచ్చేసి నాగా, ఈ చిన్న పిల్లవాడి పేరు వచ్చేసి మహాకాళి. ఈ నాగ మహాకాళికి చెప్తాడు, ఏం జరిగినా సరే తాంత్రిక పూజ చేసేటప్పుడు నువ్వైతే గీత దాటి లోపలికి రావద్దంటాడు. ఆ తాంత్రికుడు పూజ చేస్తూ మాయా నువ్వు రా అని పిలుస్తాడు. అప్పుడు మాయ చెప్తుంది, నాగా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్తుంది. నాగా అంటాడు, ఎలాగైనా సరే ఈ రోజు నేను ఈ తాంత్రిక పూజ చేసి నిన్న వర్షపడుకొని గుప్త మందిరానికి దారి కనుక్కుంటా అని చెప్తాడు. అప్పుడు మాయ వచ్చి అక్కడ తాంత్రికుడిని అయితే చంపేస్తుంది. మహాకాళి అని చిన్న పిల్లవాడు ఉన్నాడు కదా, ఆ పిల్లోడు దూరంగా ఉండి భయంతో చూస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ సీన్ వచ్చేసి ఒక హోటల్లో మేనేజర్ గా కృష్ణ అనే వ్యక్తి పనిచేస్తూ ఉంటాడు. అతనికి ముప్పై సంవత్సరాలు దాటినే పెళ్లి అవుతున్నది. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ప్రెజర్ చేస్తారు, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని. అప్పుడు అతను ఏం చెప్తాడంటే, నేను ఎవరినైనా సరే లవ్ చేసి పెళ్లి చేసుకుంటాను, అరేంజ్ మ్యారేజ్ నాకొద్దు. ఎందుకంటే మీరు ఒక అరేంజ్ మ్యారేజ్ చూసినప్పుడు ఆ అమ్మాయి ఎటువంటిదో తెలిసిపోయింది పెళ్లి రోజు, అటందకాయ నేను లవ్ చేసి పెళ్లి చేసుకుంటానని ఈ కృష్ణ అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కు చెప్తాడు. ఈ కృష్ణ ఏం చేస్తాడంటే ఒక అమ్మాయి లవ్ లో పడిపోతాడు. అమ్మాయి పేరు వచ్చేసి మాయ. అమ్మాయి లవ్ లో పడిపోయాక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఇంట్లో వాళ్ళకు పరిచయం చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్లు అడుగుతారు. ఆ క్వశ్చన్లు అడిగినప్పుడు ఈ మాయ చెప్పే సమాధానానికి వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు ఈ అమ్మాయి నచ్చలేదని కృష్ణకి చెప్తారు. అప్పుడు కృష్ణ ఏం చేస్తా అంటే, నాకు ఆ అమ్మాయి నచ్చింది, నేను పెళ్లి చేసుకుంటానని చెప్తాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకు. అప్పుడు కృష్ణ వాళ్ళ ఫ్యామిలీ కృష్ణతో అంటారు, తాళి కడిగి కన్యాదానం చేయనికి అమ్మాయి తరపున ఎవరు లేరు అన్నప్పుడు అక్కడికి జ్వాలాముఖి అనే ఒక ఆవిడ అక్కడికి వచ్చి, మాయ ఎవరో కాదు నా మేనకోడలే, నేను మాయాకు అతనవుతాను, నేనే పెంచి పెద్ద చేశాను, మా ఇద్దరికి చిన్న మిస్అండర్స్టాండింగ్ గొడవలు ఉండడం వల్ల ఎవరు లేరని అనాథ అని చెప్పిందని ఆ జ్వాలాముఖి ఈ కృష్ణ ఫ్యామిలీకి చెప్తుంది. అప్పుడు కృష్ణ వాళ్ళ ఫాదర్ ఏం చేస్తా అంటే, నాకైతే ఈ సంబంధం ఓకే అని చెప్తాడు. ఎందుకంటే కృష్ణ వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఈ జ్వాలాముఖిని ఇష్టపడుతుంటాడు. చూడంగానే ఈ జ్వాలాముఖి లవ్ లో పడిపోతాడు. అప్పుడు మాయ ఈ జ్వాలాముఖిని పక్కకి తీసుకెళ్లి, నువ్వు నాకు సహాయం చేసినందుకు thanks అని చెప్తుంది. అప్పుడు ఈ జ్వాలాముఖి అంటది, నువ్వన్నా అల్కాపూర్కి వెళ్తే నాకు అదే సంతోషం అంటుంది. ఇక్కడ మ్యాటర్ ఏం జరిగింటాదంటే, ఈ జ్వాలాముఖి ఈ మాయ ఇద్దరు వచ్చేసి శాపగ్రస్తురాలు. అంటే వాళ్ళందరూ వచ్చేసి అల్కాపూరికి చెందిన వాళ్ళు. వీళ్ళందరూ యక్షిణీలు, మొత్తం అరవై నాలుగు మంది ఉంటారు. ఆ యక్షిణీలందరికీ రాజు వచ్చేసి కుబేరుడు. ఆ కుబేరుడు శపించింటాడు. ఎవరిని? ఈ మాయను. ఎందుకు శపించింటాడంటే, ఒక మానవుని ప్రేమలో పడి తన బాధ్యతలు మర్చిపోయింటాది. అందుకోసమని ఈ అల్కాపురికి వెళ్ళకోకుండా ఆపుతాడు కుబేరుడు. నువ్వు మళ్ళీ అల్కాపురికి రావాలి అంటే ఏ మానవుని ప్రేమతో పడి నువ్వు నీ బాధ్యతలు మర్చిపోయావో అదే మానవులు వంద మందిని చంపాలని ఒక కండిషన్ పెడతాడు ప్రేమ మత్తులో. అందుకోసమని ఈ మాయ ఏం చేసింటాదంటే, అప్పటికే తొంభై తొమ్మిది మందిని అయితే చంపేసింటాది. ఈ వందో వాడే ఈ కృష్ణ. వందో వాడు ఎలా ఉండాలి అంటే, వాడు బ్రహ్మచారి అయి ఉండాలి, ఒక్క అమ్మాయిని కూడా ఎప్పుడు తప్పుగా ఆలోచించకూడదు, అర్జున్ అయి ఉండాలి. వాడంతా వాడు సూసైడ్ చేసుకుని చనిపోనికి రెడీ అయి ఉండాలి. అలాంటోడు అయి ఉండాలి. అలాంటోడే ఈ కృష్ణ అయి ఉంటాడు. ఎందుకంటే కృష్ణాది అరేంజ్ మ్యారేజ్ పెళ్లి వరకు వెళ్ళి క్యాన్సిల్ అయింది కదా, అప్పుడు సూసైడ్ చేసుకుని వెళ్ళింటాడు. అప్పుడు ఈ మాయ వెళ్ళి ఈ కృష్ణాను కాపాడింటాది. నువ్వంటే నాకు ఇష్టము, నేనంటే నీకు ఇష్టమా అని వాళ్ళిద్దరి మధ్య లవ్ వర్కౌట్ అవుతుంది. కుబేరుడు చెప్పిన వందో పర్సన్ వచ్చేసి కృష్ణ. ఈ మాయ కూడా లవ్ చేసింది. కృష్ణను ప్రేమ మత్తులో ముంచేసి చంపేస్తే తను అల్కాపూరికి వెళ్ళొచ్చనే ఆలోచనతోనే ఆ విషయం వచ్చేసి ఈ జ్వాలాముఖి కూడా తెలుసు. కాకపోతే జ్వాలాముఖికి కుబేరుడు మళ్ళీ ఈ అల్కాపురి వెళ్ళికి వీలు లేకుండా శపించింటాడు, జీవితాంతం నువ్వు భూలోకంలో ఉండని. ఎందుకు శపించింటాడంటే ఈ జ్వాలాముఖి తను అందగత్తెను అందరికంటే అని అనిపించుకోవడానికి అక్కడ వచ్చేసి ఒకటి అమృతం టైపు ఉంటది. ఆ అమృతం టైపు ఉన్నదాన్ని దొంగలించి తాగడానికి ట్రై చేసింటాది. అందుకోసమని కుబేరుడు శపించింటాడు. ఇటు పక్క ఫస్ట్ ఒక తాంత్రిక విద్యలు నేర్చిన అతను నాగా చనిపోయాడు కదా, అతని పక్కన ఒక చిన్న పిల్లవాడు శిష్యుడు మహాకాళి అని ఉన్నాడు కదా, అతను పెరిగి పెద్ద అయింటాడు. ఇక్కడ ఏం జరిగింటాదంటే నాగలోకానికి ఈ యక్షిణి లోకానికి మధ్య వారు ఉంటది. ఈ యక్షిణి లోకం రాజు వచ్చేసి కుబేరుడు కదా, కుబేరుడు ఏం చేస్తాంటే నాగలోకం పైన యుద్ధం చేసి ఆ నాగలోకాన్ని మొత్తం నాశనం చేసింటాడు. అందుకోసమని ఈ నాగలోకంలో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఎలాగైనా సరే ఈ అల్కాపురిని నాశనం చేయాలి, యక్షిణీలను మొత్తం నాశనం చేయాలని కంకణం కట్టుకుంటారు. ఈ మహాకాళి కూడా నాగలోకానికి సంబంధించిన వాడే కాబట్టి పెరిగి పెద్ద అయ్యాక ఈ మాయా కోసం వెతుకుతూ ఉంటాడు, మాయా ఎక్కడుందా అని. ఈ మహాకాళి సిటీలో ఏం చేస్తుంటాడంటే పెయింటింగ్ చేసి పెద్ద పెద్ద హోటల్స్ లో సప్లై చేస్తూ అమ్ముతూ ఉంటాడు. అలా చేయడం వల్ల అతనికి బెనిఫిట్స్ ఏమంటే ఈ యక్షిణీలు ఎప్పుడైనా సరే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పెయింటింగ్ లో ఏం చేస్తా అంటే సౌగంధికం అనే ఒక పువ్వుది ల్యాబ్ లో తయారు చేసి ఒక మెడిసిన్ టైపు, అంటే యక్షిణీలు ఎప్పుడు వచ్చినా ఆ పెయింటింగ్ కలర్ మారిపోతాది వాళ్ళు రాగానే. అటువంటిది ఆ పెయింటింగ్ లో మిక్సింగ్ చేసి ప్రతి హోటల్లో పెడుతూ ఉంటాడు. అలాగే ఈ కృష్ణ పనిచేసే హోటల్లో పెట్టినప్పుడు అది పెయింటింగ్ కలర్ అయితే మారిపోతుంది. పెయింటింగ్ కలర్ షేడ్ అవ్వగానే ఈ హోటల్లో వచ్చేసి ఈ మహాకాళికి ఫోన్ చేస్తారు, ఎందుకని పెయింటింగ్ కలర్ షేడ్ అయిందని. అప్పుడు ఈ మహాకాళి అక్కడికి యక్షిని వచ్చిందని ఈజీగా ఐడెంటిఫై చేస్తాడు. ఇటు పక్క మాయా కృష్ణ ఇద్దరు పెళ్లి అయిపోతుంది. ఫస్ట్ నైట్ రోజు ఏం జరుగుతుందంటే ఈ కృష్ణ వాళ్ళ ఫాదర్ చనిపోతాడు. కృష్ణ వాళ్ళ ఫాదర్ చనిపోవడం వల్ల ఫస్ట్ నైట్ క్యాన్సిల్ అవుతుంది. ఈ మాయ ఏమనుకుంటాదంటే ఫస్ట్ నైట్ రోజు కృష్ణను చంపేసి అనుంటే తను అల్కాపురికి వెళ్ళిపోవచ్చు అనుకుంటాది. కాకపోతే తన ప్లాన్ వర్కౌట్ అవ్వదు. ఇటు పక్క మాయ తొంభై తొమ్మిదో వ్యక్తిగా ఇంకొక వ్యక్తిని ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటాది. ఆ వ్యక్తిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళిద్దరు కలిపి ఈ హోటల్ కి వెళ్ళినప్పుడు అక్కడ కృష్ణ ఈ మాయాను చూసి లవ్ లో పడిపోయింటాడు. కాకపోతే మాయ పక్కన ఇంకొక వ్యక్తి ఉంటాడు కదా, అందుకోసమని ఏమన్నాడు, ఆ ఉన్న వ్యక్తి అర్జున్ అని అందరూ అనుకుంటుంటారు. వాళ్ళిద్దరూ ఒక రూమ్ లోకి వెళ్ళాక అతను ఏం చేస్తాంటే నేను అర్జున్ కాదని చెప్పినప్పుడు ఈ మాయ తన రూపాన్ని ప్రదర్శించినప్పుడు అతను భయపడానంటే వెళ్ళిపోతాడు. అతను ఆల్రెడీ పెళ్లి కాకముందే వచ్చి కృష్ణకి చెప్పింటాడు, అది అమ్మాయి కాదు దయ్యం అన్నప్పుడు ఈ కృష్ణ అంటాడు ఎక్స్ లవర్ ఎవరికైనా దయ్యం లాగే కనపడుతుంది అని చెప్తాడు. కాకపోతే అతను ఎంత చెప్పినా ఈ కృష్ణ అయితే వినడు. ఇక పెళ్లి అయిపోయి ఫస్ట్ నైట్ రోజు వాళ్ళ నాన్న చనిపోయాడు. మాయ బాధపడుతూ ఉంటది. ఈ అర్జున్ అనే వ్యక్తి ఏం చేస్తా అంటే కృష్ణ వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసమని వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాయను చూస్తాడు. మాయ ఏం చేస్తదంటే ఆ వ్యక్తిని భయపెడుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి ఆల్రెడీ మాయ విశ్వరూపం చూశాడు కదా, ఆవిడ మనిషి కాదు యక్షిని అనే విషయం అతనికి తెలుసు. మాయ అతన్ని అడుగుతుంది, ఈ కృష్ణ వాళ్ళ ఫాదర్ ఎలా చనిపోయాడో నాకు తెలియాలి అన్నప్పుడు అతను ఏం చేస్తాడంటే మెడికల్ రిపోర్ట్లు అన్ని తీసుకొని వచ్చి కృష్ణ వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఎముకలు బలంగా పట్టుకొని నిమ్మడం వల్ల చనిపోయాడు, అంత బలం నీకు తప్పితే ఎవరికి లేదని అతను చెప్పినప్పుడు ఈ మాయ ఆలోచిస్తుంది. అప్పుడు జ్వాలాముఖి మీద డౌట్ వస్తుంది. జ్వాలాముఖి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా చేసావన్నప్పుడు జ్వాలాముఖి చెప్తుంది, నాకు తోడుగా నువ్వు కూడా పర్మనెంట్ గా భూలోకంలోనే ఉండిపో అని చెప్తుంది. అప్పుడు ఆడ మాయాకు జ్వాలాముఖికి ఇద్దరికి మధ్య ఫైట్ జరుగుతుంది. ఆ ఫైట్ జరిగేటప్పుడు కృష్ణ చూస్తాడు. కృష్ణ చూసి షాక్ తింటాడు. ఎందుకంటే వీళ్ళు మామూలు మనుషులు కాదు, యక్షిణీలు అన్న విషయం వచ్చేసి కృష్ణకు అర్థం అయిపోతుంది. ఇటు పక్క మాయ కూడా ఒక మానవుని ప్రేమలో ఓడిపోయింది కదా, అతను ఎవరు అయిండారు, మహాకాళి అయింటాడు. ఎందుకంటే మహాకాళి వాళ్ళ గురువు ఏ విధంగా అయితే ఆ గుళ్ళోకి వెళ్ళాడో అదే విధంగా వెళ్ళని కోసమని ఈ మహాకాళి ట్రై చేసినప్పుడు ఆ రోజు మహాకాళి గురువు చనిపోయేటప్పుడు మాయ చెప్పింటది, నన్ను భయంతో గాని బలంతో గాని ఓడించలేరని. అప్పుడు ఈ మహాకాళి ఏం చేస్తా అంటే ప్రేమ నాటకం ఆడతాడు. ఆ ప్రేమ నాటకంకు నిజంగానే ఈ మహాకాళి ఆ మాయాను ప్రేమిస్తాడని ప్రేమలో అయితే పడిపోతుంది. పడిపోయాక ఈ మహాకాళి ఉద్దేశం ఏంటంటే ఎలాగైనా గుప్త మందిరానికి దారి తెలుసుకుని ఆ నుండి అల్కాపూరి వెళ్లి కుబేరుడిని ఓడించడం, ఈ యక్షిణీలందరినీ వచ్చేసి పాదదాసులను చేసుకోవడం, అది అతని టార్గెట్. దానికోసమని తను కొన్ని రోజుల తర్వాత తన విశ్వరూపాన్ని ప్రదర్శించినప్పుడు ఈ గుప్త మందిరానికి దారి ఎక్కడో చెప్పమన్నప్పుడు ఈ మాయకు అర్థమైపోతుంది వాడు మోసగాడని. ఆ నుండి ఈ మాయ తప్పించుకొని మళ్ళీ తన అల్కాపూరికి వెళ్లాలనుకున్నప్పుడు కుబేరుడు ఆపుతాడు, నువ్వు మానవుని ప్రేమలో పడ్డావు, నీ బాధ్యతలన్నీ మర్చిపోయి, అందుకోసమని నువ్వు మళ్ళీ అల్కాపూరికి రావాలంటే వంద మంది మానవులను చంపి రావాలి, వంద వాడు వర్జిన్ అయి ఉండాలి, తనంతకు తను సూసైడ్ చేసుకున్నట్టు ఉండాలి, అప్పుడు నువ్వు అతన్ని చంపాలని ఒక టార్గెట్ అయితే పెట్టింటాడు. అందుకోసమే ఈ కృష్ణ చనిపోయేటప్పుడు ఈ మాయ వెళ్ళి కాపాడింటాది. ఇక ఇటు పక్క వచ్చేసి కృష్ణ ఫస్ట్ నైట్ ప్రతిసారి తప్పించుకుంటాడని ఒక రోజైతే ఈ మాయ తన విశ్వరూపం చూపెడుతుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ చంపేస్తాని భయపడిస్తుంది. నీ అంతకు నువ్వు నా దగ్గరకు రావాలని మాయ అయితే కండిషన్ పెడుతుంది. మరుసటి రోజు ఏం జరుగుతుందంటే ఈ కృష్ణ మాయ దగ్గరికి వెళ్ళి రెడీ అవుతాడు. రెడీ అయినప్పుడు ఇటు పక్క వచ్చేసి ఈ జ్వాలాముఖి ఈ మహాకాళి దగ్గరికి వెళ్ళి నేను నీకు సహాయం చేస్తాను, నువ్వు ఎలాగైనా సరే ఆ మాయాను అల్కాపురి వెళ్ళకోకుండా భూలోకంలోనే ఉండేలా ఆపాలని. ఆడ వాళ్ళిద్దరు ఒకటే. ఈ మాయ ఎక్కడుంది అన్న విషయం వచ్చేసి ఈ మహాకాళికి చెప్తుంది. ఈ మహాకాళి ఏం చేస్తా ఇంకా ఆ రోజు ఇక్కడ మాయా కృష్ణ ఫస్ట్ నైట్ రోజు ఇంకా మాయ తన కోరిక తీర్చుకొని అల్కాపురి వెళ్ళిపోవాలనుకుంటాది. అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ మాయా దగ్గర ఒక చిన్న భద్ర అనే ఒక బొమ్మ ఉంటది. ఆ బొమ్మకు చెప్తాది, నన్నైతే మహాకాళి గాడు మోసం చేశాడు, ఈ కృష్ణ మాత్రం నన్ను నిజంగానే ప్రేమిస్తున్నాడు, నేను కూడా వాడిని రియల్ గానే ప్రేమిస్తున్నాను, వాడిని ఎలా చంపాలి అన్నది నాకు అర్థమైతలేదని బాధపడుతూ ఉన్నప్పుడు మహాకాళి వచ్చి ఈ మాయనైతే తీసుకెళ్తాడు. ఈ కృష్ణ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ దరిద్రం పోయిందని సంతోషపడతారు. ఇక ఈ మహాకాళి మాయాన్ని తీసుకెళ్లి గుప్త మందిరానికి దారి వెతకడానికి తంత్ర పూజలు అయితే స్టార్ట్ చేస్తాడు. ఇటు పక్క ఈ కృష్ణ బాధపడుతూ ఇంట్లోకి వచ్చి మాయా చేతిలో ఒక బొమ్మ ఉండే కదా, భద్ర అనే బొమ్మ, దాని తల ఇరిగిపోయి ఉంటది. మహాకాళి వచ్చినప్పుడు కింద పడి అప్పుడు ఆ రెండు అతికిచ్చినప్పుడు అది మనిషి అయి చెప్తుంది, ఇలాగా మాయ నిన్ను నిజంగానే ప్రేమించింది అన్నప్పుడు ఈ కృష్ణ ఏం చేస్తాంటే ఇప్పుడు మాయ ఎక్కడుందంటే చావుబతుల మధ్య అల్లాడుతుంది, ఎక్కడుందో నేను తీసుకెళ్తాని ఆ తంత్ర పూజలు చేసే ప్రదేశానికి అయితే తీసుకెళ్తాడు. తీసుకెళ్లి ఈ తంత్ర పూజను మనం ఆపలేం, నేను వెళ్ళి జ్వాలాముఖిని తీసుకొస్తా, ఇప్పుడు అక్కడ పూజ జరుగుతుంది కదా, నీ రక్తాన్ని అక్కడ వేసామంటే ఆ పూజ ఆగిపోతుందని ఈ భద్ర అనే వ్యక్తి ఇక్కడ కృష్ణకి చెప్పి వెళ్ళిపోతాడు. కృష్ణ ఏం చేస్తాంటే ఈ మహాకాళి దగ్గర కొంతమంది శిష్యులు ఉంటే వాళ్ళ దగ్గర కత్తింటే తీసుకొని తన రక్తాన్ని ఆ దాంతోకి మామూలుగా తాంత్రిక పూజలు చేసేదానికి ముగ్గు టైప్ ఉంటది కదా, దాంతో వేసినప్పుడు ఇక్కడైతే పూజ ఆగిపోతుంది. అంతలోనే ఏమవుతుందంటే ఇటు పక్క భద్ర వెళ్ళి జ్వాలాముఖి దగ్గరికి వెళ్ళి నువ్వు చేస్తున్నది తప్పు, నీ పగ కోసం నీ యక్షిని జాతిని మొత్తాన్ని అంతరించేలా చేస్తున్నావు అన్నప్పుడు జ్వాలాముఖి కూడా ఏం చేస్తాదంటే ఇక్కడికి వస్తుంది ఈ తాంత్రిక పూజ జరిగే ప్లేస్ కు గుళ్ళోకి. అక్కడికి వచ్చాక ఏమవుతుందంటే గుప్త మందిరానికి అయితే దారి ఓపెన్ అవుతుంది, అల్కాపూరికి కూడా దారి ఓపెన్ అవుతుంది. అంతలోనే ఆ పూజ అయిపోయి ఉంటది. ఇక జ్వాలాముఖి వచ్చి ఈ మహాకాళిని అడ్డుకుంటుంది. అప్పుడు జ్వాలాముఖి చెప్తుంది, నీ మీద పగతో నేను ఇదంతా చేయలేదు, నువ్వు బాగుండాలని ఇదంతా చేస్తున్నాని. ఈ జ్వాలాముఖి అయితే ఆడ చనిపోయి అల్కాపురికి డోర్ ఓపెన్ కాకుండా తను చనిపోతుంది. చనిపోయినప్పుడు ఈ మహాకాళి కూడా అక్కడ చనిపోతాడు. చనిపోయాక ఇక ఈ మాయ కృష్ణ ఇద్దరు ఉంటారు. కృష్ణ అంటాడు, నన్ను చంపేసి నువ్వు అల్కాపురికి వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉండడం వల్ల ప్రమాదం, ఈ రోజు మహాకాళి వచ్చాడు, రేపు పొద్దున ఇంకోటి వస్తాడు అన్నప్పుడు ఆడ కృష్ణ మాయ ఇద్దరు ఒకరికొకరు కౌగులించుకుంటారు. అంతటితో సినిమా సమాప్తం అవుతుంది.